అందరికీ నమస్కారం. ఈరోజు మనం 7/4/2024 ఆదివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, త్రయోదశి ఉదయం 6:53 వరకు ఉండి తదుపరి చతుర్దశి కూడా రాత్రి 3:20 వరకు వ్యాప్తిగా ఉంటున్నది. సూర్యోదయం 6:10 వరకు ఉండి సూర్యాస్తమయం 6:27 వరకు అని సూచించబడుతున్నది. అమృత ఘడియలు ఉదయం 7:15 వరకు ఉండి తిరిగి రాత్రి 5:57 వరకు ప్రారంభమై సూర్యోదయ అనంతరం కూడా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. దుర్ముహూర్తం సాయంకాలం 4:49 నుంచి 5:38 వరకు. వర్జము రాత్రి 9:27 నుంచి 10:52 వరకు. రాహుకాలం సాయంకాలం 5:02 నుంచి 6:38 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.